ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ mangalagiri MTMC కార్యాలయం వద్ద A P municipal workers and employees federation ఆధ్వర్యాన జరుగుతున్న నిరసనలు నాలుగో రోజు చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు వివి జవహర్లాల్, దుర్గారావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మున్సిపల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు జీతాల పెంపుదల, అలాగే శానిటైజ్ వర్కర్స్ అలా సమస్యలను పరిష్కరించాలని కోరుతూ గత మూడు రోజుల నుంచి ఈరోజు నాలుగో రోజు మున్సిపల్ కార్పొరేషన్ వద్ద ఆందోళన నిర్వహిస్తున్నారు. ఈ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా జరుపుతున్న ఆందోళనలో భాగంగా ఇక్కడ ఆందోళన నిర్వహిస్తున్నారు. ఈ ఆందోళన గురించి మన
గత మూడు రోజుల నుంచి మున్సిపల్ వర్కర్స్, ఇంజనీరింగ్ కార్మికులు వాళ్ళ నిరసన కార్యక్రమాలని జరుపుతూ ఉన్నారు. రేపు విజయవాడ నగరంలో పెద్ద ఎత్తున ధర్నా చౌక్ వద్ద సభ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. గత మూడు రోజుల నుంచి ప్రభుత్వం దృష్టికి ఇప్పటివరకు వివిధ రూపాయలు జరిగిన ఆందోళన తీసుకొస్తా ఉన్నాం. కానీ ప్రభుత్వం చేవకున్నట్టుగా కుట్టినట్టుగా కూడా లేదు. గతంలో చెప్పాం, గత ప్రభుత్వ పాలకుల మీద మాకు అధికారం ఇవ్వండి, గత ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల విషయంలో కానీ, ఇంజనీరింగ్ కార్మికులు కానీ, శానిటేషన్ కార్మికులు కానీ ఆ ప్రభుత్వం పట్టించుకోలేదు, మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి తెలుగుదేశం ప్రభుత్వం ఆనాడు చంద్రబాబు నాయుడు గారు, అట్లానే లోకేష్ గారు పాదయాత్రలో అనేక అంశాలని మున్సిపల్ కార్మికుల దగ్గరికి వచ్చి తల తడివి, అయ్యా మీ సమస్యలు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి, మీరు బతకలేకుండానే ఈ జీతాలతోటి తెలుగుదేశం అధికారంలోకి వస్తే మేము జీతాలు పెంచుతాం, మీకైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కులను కొనసాగిస్తామని చెప్పేసి ఆనాడు ఒక సంవత్సరం క్రితం తెలుగుదేశం ప్రభుత్వం మాటలు చెప్పి అధికారంలోకి వచ్చింది. కానీ దుర్మార్గం ఏంటంటే ఇప్పటికీ చెప్పాను, అంతకుముందు పెనం మీద ఉంటే ఇప్పుడు పొయ్యిలో పడ్డారు కార్మికులు. ఎందుకంటే ఏదైతే హామీ ఇచ్చారో కొత్త హామీలు కాదు కార్మికులకి ఈరోజు ఇవ్వాల్సింది. కొత్త హామీలు పక్కన పెట్టండి, మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు ఇవ్వండి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
చేస్తున్నటువంటి ఇంజనీరింగ్ కార్మికులు చేస్తున్నటువంటి నిరసన దీక్షలు నాలుగో రోజుకు చేరుకున్నాయి. ఈ రోజుతో ఈ టెంట్ నిరసన దీక్ష ముగిస్తూ ఉన్నాం. అలాగే రేపు విజయవాడలో సభ సభ ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఇంజనీరింగ్ కార్మికులు అక్కడికి చేరబోతూ ఉన్నారు. భవిష్యత్తు కార్యక్రమాన్ని కూడా అక్కడ సిఐటియు రాష్ట్ర కమిటీ ఇంజనీరింగ్ కార్మికులకు సంబంధించి ఏం ప్రకటించాలనేది రేపు తెలియబోతా ఉంది. వాళ్ళు ఏదైతే అడుగుతా ఉన్నారో రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వండి, వాళ్ళ ఉద్యోగాలు పర్మనెంట్ చేయండి, వాళ్ళకి సంక్షేమ పథకాలు అమలు చేయండి, వాళ్ళకి ఇచ్చేది చాలి చాలని వేతనం ఈ పదిహేను వేలు మాత్రమే అనేసి వాళ్ళు అడుగుతుంది గొంతెమ్మ కోరికలేం కాదు. వాళ్ళ కుటుంబాలు గడవాలంటే ఈరోజు కనీస వేతనం ఇరవై ఆరు వేలు కావాలి. ఆ ఇరవై ఆరు వేలు అమలు చేయమని అడుగుతా ఉంది.